వికారాబాద్ కేంద్రంలో పర్యాటక శాఖ మంత్రి దూపల్లి కృష్ణారావు అనంతగిరి హర్త రిసార్ట్స్ అనంతగిరి వ్యూ టవర్ ప్రాంతాన్ని ప్రత్యేకంగా సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హరిత రిసార్ట్ పైలట్ ప్రాజెక్ట్ వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్కి అప్పగించినట్లు తెలిపారు అయితే ప్రైవేట్ రిసార్ట్స్ అందించేందుకు సౌకర్యాలకు ఏమాత్రం తగ్గకుండా హర్త రిసార్ట్ను ఆధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేయాలి అని మంత్రి స్పష్టం చేశారు ఈ అభివృద్ధి ద్వారా వికారాబాద్ పరిసర ప్రాంతాల యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు విస్తరించడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరిగి రాష్ట్ర ఆర్థికాభివృద్ధి తోడ్పడతాయని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ కి తక్షణమే చర్యలు తీసుకుని హరిత రిసార్ట్స్ అభివృద్ధి పనులు వేగవంతం చేయాలి అని సూచించారు పర్యాటక దృష్టిలో వికారాబాద్ కు ఉన్న ప్రత్యేకతను ఉపయోగించుకోవాలి అని అనంతగిరి పర్వతాల అందాలు హరిత రిసార్ట్స్ సౌకర్యాలు వ్యూ టవర్ కు ఆకర్షణీయలు అవుతారని మంత్రి పేర్కొన్నారు Thank you for watching. చిన్న ప్రధాన కారణం అది ఎట్లా ఉంది వాతావరణం సార్ చూసి టూరిజం ఏ విధంగా డెవలప్ చేయగలుగుతాం అధిక హోటల్స్ ఏంటి తెలుసుకుందామని రావడం జరిగింది అట్లాగే వ్యూ ఎట్లా ఉంది చూడడం జరిగింది సో ప్రైవేట్గా హోటల్స్ కావచ్చు బాగానే నడుస్తూ ఉన్నాయి సో దీన్ని పైన ఓవరాల్గా మొత్తం ఏం చేయాలని ఆలోచన చేయండి నిన్న కలిగించ టూరిజం ప్రమోషన్లో అంటే వికారాబాదు కూడా టూరిజం ప్రమోషన్ చేయాలనే దాంతో ఏ నిర్ణయాలు తీసుకున్నా సంబంధానికి కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నాము దీనికి ఒక టూరిజం వరకు ఒక ఫేస్ లిఫ్ట్ ఇచ్చి చేసిచ్చాడు టూరిస్టులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ టూరిజం కార్పొరేషన్కి ఆదాయము అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తూ నిరుద్యోగ కొంత యువత యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడానికి ఏమేమి మార్గాలు ఇక్కడ ఏమేమి చేయగల స్టడీ చేయడానికి స్టడీ చేయడానికి వచ్చినాం నాతో పాటుగా కలెక్టర్ గారు ఇతర అధికారులు ఉన్నారు చూడడం జరిగింది మొదట మొదటి నిర్ణయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హరిత హోటల్ను పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం టోటల్ హరిత హోటల్ రూమ్స్ అన్నీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద కలెక్టర్ గారికి చేస్తుంది ఎందుకంటే కలెక్టర్ గారు ఉండేది ఇక్కడే హైదరాబాద్ గురించి ఇక్కడ గురించి సూపర్ చేయాలంటే దానికంటే ఇక్కడ ఉన్న ఉన్న ఎట్లా వైఎస్ఆర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఉంటారు కాబట్టి సో వాళ్ళకు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ హరిత హోటల్ను హ్యాండ్ అవర్ చేసి ఆన్ పార్టీ అంటే వచ్చేటువంటి టూరిస్టులకు మంచి ఆహారం కావచ్చు నీట్నెస్ కావచ్చు క్లీన్నెస్ కావచ్చు రూమ్స్ కావచ్చు చేస్తూ సేమ్ టైం ప్రైవేటు వాళ్ళ ప్రైవేట్ రంగంలో ఎటువంటి ఏ విధంగా అయితే ఆదాయాలు వస్తూ ఉంటాయో అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ కూడా అదే ప్రకారం ఆదాయం రావడం కోసం కొంత ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడం కోసం పైలట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కింద ఈ వికారాబాదు హరిత హోటల్ను కలెక్టర్ గారికి యాన్యువల్స్ ఏర్పాటు చేస్తా ఉంది వాటర్ ఇబ్బంది దానిపైన సమీక్ష చేస్తాము సమీక్ష చేస్తాము అవసరమైనటువంటి అంటే ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ అనేది ఉంది అది ఇక్కడ పైన బోర్ సో కిందికి వెళ్ళి తీసుకురాలి సో పంపిణీ స్పెషల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి స్పెషల్ గా స్కీమ్ తీసుకొచ్చేటట్టు ఏర్పాటు చేసి ఓవరాల్ గా దీన్ని కంప్లీట్ డెవలప్ చేసి ఏర్పాటు చేస్తాం